హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షనర్లకి పిఆర్సి బకాయిలు సంబంధించి లిస్ట్ అయితే రావండి. అదేవిధంగా ఏక్యూపీ సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియోలో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా పెండింగ్లో ఉన్న పదకొండవ పిఆర్సి బకాయిలను వెంటనే జమ చేయాలని డిమాండ్ అయితే చేస్తున్నారండి. అయితే ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి పదహైదు శాతం అదనపు క్వాంటమ్ పెన్షన్ అమలు చేయాలన్న డిమాండ్ మరింత బలపడుతోంది. పెన్షనర్లు మరియు ఉద్యోగ సంఘాలు తమ ఆర్థిక డిమాండ్లను పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వం ఒత్తిడి అయితే పెంచుతూనే ఉన్నారు. ఇక ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకి పదకొండవ పిఆర్సి అంటే పెండింగ్ వివరాలు గమనించినట్లయితే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది శా అంటే పది శాతం బకాయిల చెల్లింపులు అయితే జరిగిందండి. ముఖ్యంగా పదహైదు వందల కోట్లు అయితే విడుదల చేసి మొత్తం ఎలాంటి పెండింగ్ లేకుండా అయితే ప్రభుత్వం చూసింది. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై లోపు ఇరవై శాతం అయితే మొత్తానికి ఈ భాగంగా కూడా మూడు వేల కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగింది. ఇంకా పెండింగ్లో అయితే రెండు వేల కోట్లు ఉన్నాయి. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పెండింగ్ బిల్లులు అయితే జమ కాని పరిస్థితి. ఇక ముప్పై శాతం అంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో ముప్పై శాతం పెండింగ్ అయితే అలాగే ఉన్నాయి, నాలుగు వేల ఐదు వందల కోట్లకైతే చేరుకుంది. ఇక రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకి సంబంధించి నలభై శాతం పెండింగ్లోనే ఉన్నాయి, ఆరు వేలకు చేరుకున్నాయండి. ఇక రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు యాభై శాతం పెండింగ్ బకాయిలు ఏకంగా ఏడు వేల ఐదు వందల కోట్లు ఉన్నాయి. మొత్తానికి విడుదల చేసింది అయితే మనకి నాలుగు వేల ఐదు వందలు. ఇక మొత్తం పెండింగ్ అయితే ఇరవై వేల కోట్లు అయితే పెండింగ్లో ఉన్నాయండి. అయితే గత ప్రభుత్వ హయాంలో పదకొండవ పిఆర్సీ అమలులో ఆలస్యం కారణంగా ఉద్యోగులకి బకాయిలు మొత్తం పెరిగాయండి. ప్రభుత్వం కొంత మొత్తాన్ని విడతల వారీగా చెల్లించినప్పటికీ కూడా ఇప్పటికీ భారీగా పెండింగ్ అయితే ఉందని చెప్పొచ్చు. తాజాగా చంద్రబాబు సర్కార్ ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలను విడుదల చేయడంతో ఉద్యోగులకి కొంత ఊరటైతే లభించనుంది. ఇక వచ్చే క్యాబినెట్ సమావేశంలో ఈ విషయంపై మరింత చర్చ అయితే జరిగి మిగిలిన బకాయిల చెల్లింపులపై ఒక క్లారిటీ అయితే వస్తుందండి. ఇక పదకొండవ పిఆర్సీ బకాయిలను తక్షణమే పూర్తిగా చెల్లించాలని డిమాండ్ చేస్తూనే ఉన్నారు. కొత్త పిఆర్సీ అంటే పన్నెండవ పిఆర్సీకి సంబంధించి స్పష్టత కూడా రానుంది. పెండింగ్ ఆన్లో ఉన్నటువంటి అంటే సిపిఎస్, జీపీఎఫ్, ఏపీజీలీ బకాయిల చెల్లింపులపై కూడా స్పష్టత అయితే రానుందండి. ఇక ఏపీ ప్రభుత్వ పెన్షన్లకు అదనపు అంటే ఏక్యూపీ పదహైదు శాతం పునరుద్ధరణకు సంబంధించిన వివరాలు గమనించినట్లయితే డెబ్బై ఒకటి నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల వారికి ఏడు శాతం రావ అంటే ఏడు శాతం అయితే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ప్రభుత్వం ఇస్తోందండి. పునః అంటే దాన్ని ఎనిమిది శాతానికి పెంచాలని అయితే పెన్షనర్లు అయితే కోరుతూ ఉన్నారు. ఇక మొత్తానికి డెబ్బై ఆరు నుంచి ఎనభై సంవత్సరాల వరకు పన్నెండు శాతం నుంచి ఎనిమిది శాతంకి ఈ విధంగా తగ్గించడం అయితే జరిగింది. మొత్తానికైతే ఇవన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరించాలి అని చెప్పి కోరుతూ ఉన్నారు. ఇక ప్రభుత్వ పెన్షన్లకు అదు అదనపు పెన్షన్ ఏక్యూపీ వయస్సుకి అనుగుణంగా కేటాయించబడుతూ ఉంటుంది. ఎప్పుడైనా గతంలో ఇచ్చిన పదహైదు శాతం అదనపు పెన్షన్ తొలగించబడిన నేపథ్యంలో పెన్షన్లు దీన్ని మళ్ళీ పునరుద్ధరించాలని అయితే కోరుతూ ఉన్నారండి. ముఖ్యంగా పదహైదు శాతం ఏక్యూపీ పునరుద్ధరణ పరిశీలించి త్వరలోనే అమలుకు సంబంధించిన సమాచారాన్ని అయితే ఉద్యోగులకి, పెన్షన్లకి అంటే ముఖ్యంగా దీనికి సంబంధించి ముందు ఏ విధంగా పదహైదు శాతం అయితే ఉందో దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలని అయితే కోరుతున్నారు. అయితే పెన్షనర్లకు డిమాండ్లు ముఖ్యంగా డెబ్బై ఏళ్ళు నిండిన పెన్షన్లకి అదనపు పదహైదు శాతం పెన్షన్ పునరుద్ధరించాలి. ఇక పెన్షన్ల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ఇతర పెండింగ్లో ఉన్న పెన్షన్ మొదలగులు అన్నీ కూడా అంటే పెన్షన్ పెరుగుదలలు కూడా అన్నీ కూడా అమలు చేయాలి. క్యాబినెట్ సమావేశంలో ఈ అంశంపై చర్చించి తక్షణ నిర్ణయం అయితే తీసుకోవాలి. ఈ నిర్ణయం అమలైతే వేలాది మంది పెన్షన్లు ఆర్థికంగా లబ్ధి అయితే పొందే అవకాశం ఉందండి. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు వరకు కూడా పెండింగ్లో ఉన్న పదకొండవ పిఆర్సీ బకాయిలను తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను విడుదల చేయాలని, మూడు డిఏల వివరాలపై ప్రభుత్వం ఖచ్చితంగా క్లారిటీ ఇవ్వాలని కూడా కోరుతూ ఉన్నారు. ఇక కాంట్రిబ్యూటరీ పెన్షన్ అంటే సిపిఎస్ రద్దు చేసి జీపీఎస్ అంటే కాకుండా ఓపీఎస్ను ఖచ్చితంగా తిరిగి తీసుకురావాలని ఉద్యోగులు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. కొత్త పిఆర్సీ కమిషన్ను కూడా త్వరగా ఏర్పాటు చేసి ఖచ్చితంగా ముప్పై శాతానికి తగ్గకుండా ఐఆర్ ప్రకటించాలని కోరుతున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం మెమో యాభై ఏడు ద్వారా రెండు వేల మూడు తర్వాత నియమితులైన డిఎస్సి ఉపాధ్యాయులకి ఖచ్చితంగా పాత పెన్షన్ విధానాన్ని వర్తింపచేయాలి. C P S, G P S, A P G L, G P F, A P G L బకాయిలను తక్షణమే విడుదల చేయాలని అయితే కోరుతూ ఉన్నారండి. అయితే డెబ్బై డెబ్బై నాలుగు ఏళ్ల పెన్షనర్లకి పది శాతం అదనపు క్వాంటం పెన్షన్ అమలు. ఇక డెబ్బై ఐదు నుంచి డెబ్బై తొమ్మిది ఏళ్ల పెన్షనర్లకి పదహైదు శాతం అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అమలు. ఎనభై సంవత్సరాలు పైబడిన వారికి ఇప్పటికీ అమల్లో ఉన్న పెన్షన్ రేట్లను సమీక్షించి మరింత పెంచాలని అయితే సూచిస్తున్నారు. ఇక పంచాయతీరాజ్ శాఖలో పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలు తక్షణమే చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారండి. కలెక్టర్ పూల్ ద్వారా వెంటనే పోస్టింగ్లు ఇవ్వాలి. ఉమ్మడి సర్వీస్ రూల్స్ ప్రకారం అమలు చేయాలి. ఆంగ్ల మాధ్యమంతో పాటు తెలుగు మాధ్యమాన్ని కూడా సమాంతరంగానే కొనసాగించాలి.
ఇక ఉద్యోగ పెన్షన్లు తమ డిమాండ్లు నెరవేరే వరకు కూడా నిరసనలు, ఆందోళనలు కొనసాగిస్తామని హెచ్చరించారండి. ఇక ఉద్యోగ సంఘాలు అయితే ఇక ముఖ్యంగా పన్నెండవ పిఆర్సీ అమలు, పదకొండవ పిఆర్సీ పెండింగ్ బకాయిలు, డిఎల్ చెల్లింపులు, పెన్షన్ అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వంటి అంశాలపై ప్రభుత్వం తక్షణ నిర్ణయం తీసుకోవాలని కూడా కోరుతూ ఉన్నారు. అయితే ప్రభుత్వ స్పందన కోసం వేచి అయితే చూస్తున్నారండి. ఉద్యోగ ఉపాధి పెన్షన్ల సంఘం తదుపరి కార్యాచరణ ఏంటి, త్వరలో నిర్ణయం అయితే తీసుకున్నారు. అయితే ఏపీ ప్రభుత్వం కూడా చురుకుగానే ఉందండి. పెండింగ్ బకాయిలకు సంబంధించి కూడా సంక్రాంతికి కొన్ని బకాయిలను అయితే విడుదల చేసింది. ఇప్పుడు ఉగాది సందర్భంగా కూడా అంటే ఉగాది పండుగకు ముందే ఈ బిల్లులన్నీ కూడా జమ చేయడం కూడా జరిగింది. అయితే ఇప్పటి నుంచి ఏపీ క్యాబినెట్ భేటీలు అంటే నెలలో రెండు సార్లు అయితే జరగనున్నాయండి. నెల మొదట్లో అయితే ఒక క్యాబినెట్ భేటీ, నెల చివరిలో అంటే మధ్యలో ఒక క్యాబినెట్ భేటీ అయితే మొత్తానికి నెలలో రెండు క్యాబినెట్ భేటీలు అయితే జరగనున్నాయి. మొత్తానికి ఈ విధంగా పలుమార్లు క్యాబినెట్ భేటీ జరగడంతో చిన్న చిన్న సమస్యలు కానీ ఏవైనా మధ్యలో వచ్చిన సమస్యలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో పరిష్కరించే అవకాశం అయితే ఉంటుందని చంద్రబాబు గారు అయితే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఏది ఏమైనా ఇప్పటి నుంచి పెండింగ్ బకాయిలు మొ అంటే బకాయిలు మొత్తం కూడా క్లియర్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఖచ్చితంగా ఆర్థిక పరిస్థితి బాగున్నట్లయితే ఖచ్చితంగా ఈ పాటికి విడుదల చేసేవాళ్ళము. కానీ కొంచెం ఆర్థిక లోటు వల్ల కొంచెం లేట్ అయితే అవుతుంది. ఖచ్చితంగా మొత్తం బకాయిలన్నీ కూడా విడుదల చేస్తామని స్వయంగా చెప్పడం జరిగింది. అయితే ఐఆర్కు సంబంధించి కూడా ఎనిమిది శాతం వరకు కూడా ప్రభుత్వం ఇచ్చే ఆలోచనలో ఉన్నట్టు సమాచారం అండి. ఇక పిఆర్సీకి సంబంధించి కూడా ఏప్రిల్ మూడవ తేదీన భేటీ జరగనుంది. క్యాబినెట్ భేటీలో అయితే మొత్తానికి ఈ యొక్క అంటే ఐఆర్కి సంబంధించి కానీ డిఎల్ విడుదలకి, పిఆర్సీ బకాయిల విడుదలకు సంబంధించి ప్రభుత్వం పలు సమస్యలకు సంబంధించి నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందండి. ఇప్పటి వరకు కూడా పెండింగ్ బిల్లులు కొద్ది కొద్ది మాత్రమే జమ అవుతున్నాయి. మిగిలిన బకాయిలను కూడా షెడ్యూల్ ప్రకారం విడుదల చేయాలని ప్రభుత్వం వాటికి సంబంధించిన షెడ్యూల్కి సంబంధించి కూడా చర్చలు అయితే జరగనున్నాయి. ఈ విధంగా పిఆర్సీకి సంబంధించి, ఏక్యూపీ సంబంధించి ప్రతి సమస్యకు సంబంధించి కూడా ప్రభుత్వం త్వర త్వరగా వెను వెంటనే నిర్ణయాలు అయితే ఇక నుంచి తీసుకోబోతున్నట్లు సమాచారం అండి. ఖచ్చితంగా ఈసారి ఈ నెలాఖరులో అంటే ఏప్రిల్ మూడవ తేదీనైతే క్యాబినెట్ భేటీలో అయితే ఉద్యోగులకి ఖచ్చితంగా ఐఆర్కి సంబంధించి, పిఆర్సీకి సంబంధించిన గుడ్ న్యూస్లు, డిఏలకు సంబంధించి గుడ్ న్యూస్లు అయితే రానున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.